డిస్క్ బ్రేక్ ఉన్న ప్రతి కస్టమర్కి చెప్పేది ఏంటంటే, చూడండి డిస్క్ బ్రేక్ ఇలా ప్లేట్ అరిగిపోయేదాకా తిప్పకండి. ఇలా తిప్పితే మీకే నష్టం. ఎలా తెలుసుకోవాలి అంటే డిస్క్ మీకు సౌండ్ వస్తుంది, డిస్క్ ప్లేట్స్ ప్యాడ్స్ అరిగిపోయినని బైక్ మెకానిక్ చెప్తారు, అప్పుడేం తెలుసుకోవచ్చు. అంతేగాని ఇలా కంప్లీట్గా అరిగిపోయేదాకా చూడండి సౌండ్ ఎలా వస్తుందో, ఇలా మీకు సౌండ్ బట్టి అయినా కూడా తెలుసుకోవచ్చు అనమాట. ఇది ఇలా సౌండ్ బట్టి కూడా మీకు తెలిసిపోతుంది, బండికి సౌండ్ వస్తుందని అర్థమైపోద్ది అన్నమాట. అప్పుడు ఇక్కడ డిస్క్ ప్యాడ్స్ ఉంటాయి, ఆ ప్యాడ్స్ని మనం ఓపెన్ చేసి కొత్త వేసుకోవాలి. అది మెకానిక్ మీరు క్లియర్గా చెప్తారు, లేదా మీరు మెకానిక్ సౌండ్ వస్తుందని చెప్పినా వాళ్ళనే వేస్తారు. ఇంతగా అరిగిపోయేదాకా తిరగకండి. నమస్తే ఫ్రెండ్స్, ANR bike repairs. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్ ఇప్పుడు అయితే డిస్క్ ప్యాడ్స్ గురించి చూడండి, ఇంత కస్టమరు కంప్లీట్గా అరిగిపోయేదాకా తిరిగారు, ప్లేట్ మొత్తం అరిగిపోయింది. ఇప్పుడు డిస్క్ ప్యాడ్స్ ఏమని వచ్చారు చూడండి, సౌండ్ వస్తుందని చెప్పారు, డిస్క్ ప్యాడ్స్ అరిగిపోయినాయి కదా అని చెప్పి లాస్ట్ మంత్ ముందు ఎవరు చెప్పలేదా మీకు అంటే చెప్పారని చెప్పన్నారు. కానీ వేయించలేదు కస్టమర్. చూడండి మొత్తం కంప్లీట్గా అరిగిపోయి ఐరన్ ప్లేట్ కూడా బయటపడ్డాయి. అంటే దానికి సపరేట్గా ఒక మెటీరియల్ ఉంటుంది బ్రేక్ పట్టుకోవడానికి, ఆ మెటీరియల్ మొత్తం అరిగిపోయి ఐరన్ ప్లేట్లు రాసుకొని ఐరన్కి ఐరన్ రాసుకొని మొత్తం ఈ డిస్క్ ప్లేట్ని కూడా అరగదీసినాయి అనమాట. సో అలా అంత దాకా తిరగొద్దు. తిరిగితే ఏంటంటే మీకు ఆ disc plate మొత్తం కొత్తది వేసుకోవాల్సి వస్తుంది. డిస్క్ ప్యాడ్స్ అయితే తక్కువ ఉంటాయి, మా అంటే ఇప్పుడు ఒక్కొక్క బండికి ఒక్కొక్క రేటు ఉంటుంది. ఈ ఫ్రంట్ ఒక రేటు, వెనకాల ఒక రేటు అలాగ ఉంటాయి. ఇది వచ్చేసి ఈ బండికి 600 650 ఉన్నాయి ఒరిజినల్. నార్మల్ కూడా దొరుకుతాయి, సో నార్మల్ కూడా వేసుకోవచ్చు. సో కాకపోతే తొందరగా అరిగిపోతాయి. ఇప్పుడు ఏంటంటే ఈ ఒరిజినల్ వేసినా కూడా ఈ ప్లేట్ చూడండి ఎంతగా అరిగిపోయింది కాబట్టి ఒరిజినల్ డిస్క్ ప్యాడ్స్ వేసినప్పుడు కూడా తొందరగా డిస్క్ ప్యాడ్స్ అనేది ఖరాబ్ అయిపోతాయి. అప్పుడు కస్టమర్ అంటారు, నేను మొన్ననే వేయించాను కదా మళ్ళీ అరిగిపోయినాయి ఏంటి అని చెప్పి అంటారు. ఎందుకంటే అది మీ వల్ల అరిగిపోయింది. ఆ ప్లేట్ అంతగా అరిగిపోయేదాకా మీరు తిరిగారు కాబట్టి డిస్క్ ప్యాడ్స్ వేసుకోకుండా ఇప్పుడు కొత్త డిస్క్ ప్యాడ్స్ వేస్తే తొందరగా అరిగిపోతున్నాయి. ఎందుకు అంటే ఆ ప్లేటు మొత్తం లైన్లు పడిపోయి ఉన్నాయి కదా, సేమ్ ఆ లైన్లు ఇప్పుడు కొత్త వేసిన డిస్క్ ప్యాడ్స్ మీద కూడా వస్తాయి. వచ్చేసి మీకు తొందరగా అనేది అరిగిపోతూ ఉంటుంటాయి, ఆ లైన్లు అనేది పడిపోయి తొందరగా అరిగిపోతాయి. సో అందుకని చెప్పేసి మీకు సౌండ్ వస్తున్నా కానీ ఎలా ఉన్నా కానీ మీరు ఆ డిస్క్ ప్యాడ్స్ బ్రేక్ పడకపోతే మీరు మెకానిక్ సర్వీసింగ్ ఇచ్చినప్పుడు లేకపోతే సర్వీసింగ్ ఇచ్చినప్పుడు మెకానిక్ చెప్పినప్పుడు కంపల్సరీగా మార్పించుకోండి. దానివల్ల మీకే బెనిఫిట్ అనమాట, ఎక్కువ రోజులు ఉంటాయి. ఇప్పుడు చూడండి డిస్క్ ప్యాడ్ తీసాను చూడండి ఎంత అరిగిపోయినాయో, కంప్లీట్గా అరిగిపోయి మెటల్ మెటల్ రాసుకొని సౌండ్ రావటం వల్ల కస్టమర్ అలాగే తిరిగి అప్పటికి తిరిగి తిరిగి ఎప్పటికో వచ్చారు. చూడండి ఆ ప్లేట్ కూడా, ఆ డిస్క్ ప్యాడ్ ప్లేట్ ఐరన్ కూడా అరిగిపోతుంది, సగం అరిగిపోయింది. అంత ఘోరంగా తిరిగారు. చూడండి తిరిగి కొంచెం లైట్గా మెటీరియల్ ఉంది కొద్దిగా, అది కూడా ఆల్మోస్ట్ అరిగిపోయింది. సో అంతగా తిరిగారనుకోండి మీకే నష్టం అనమాట. 600 పెట్టి డిస్క్ ప్యాడ్స్ వేసుకోవటం బెటరా, లేదు అంటే ఆ disc plate అది ఒక్కొక్క బండికి ఒక్కోలాగా ఉంటుంది. మళ్ళీ 1600 నుంచి 2000, 2500 దాకా కూడా ఉండొచ్చు. సో అది ఎక్కువ కాస్ట్ ఉంటుంది అదనమాట. అందుకని disc pads వేసుకోవడం తక్కువ అయిపోతుంది. ఒక్కోసారి నార్మల్ కూడా వేసుకోవచ్చు, నార్మల్ కూడా దొరుకుతాయి కాబట్టి. కాకపోతే ఏది వేసుకున్నా మీకు ప్లేట్ అరిగిపోతే disc pads అనేవి తొందరగా అరిగిపోతాయి. కనుక ఇది తక్కువ కాస్ట్ ఉంటాయి కాబట్టి మీరు అవసరమైతే వీటిని ఎక్కువసార్లు మార్చుకోవచ్చు అరిగిపోతే. మన వెనకాల బ్రేక్ లైనర్స్ ఎట్లా మార్చుకుంటూ ఉంటామో సేమ్ ఇది కూడా అంతే. కాబట్టి దీనికి ఈ disc plate మార్చుకోవటం కంటే disc pads మార్చుకోవటం ఈజీ అనమాట. అంటే మనకి తక్కువ కాస్ట్లో అయిపోతుంది, మనం సేవ్ అవుతాం అదనమాట. సో ఇప్పుడు ఈ ప్లేట్ తీసాం కాబట్టి డిస్క్ క్యాలిబర్లో ఇక్కడ చూడండి, ఇక్కడ మూమెంట్ అవుతుంటుంది అనమాట. మన డిస్క్ నొక్కినప్పుడు వెనక్కి ముందుకే అవుతుంటాయి. ఇక్కడ బుష్ ఉంది చూడండి, ఈ బుష్ అనేది, సో ఈ బుష్ మొత్తం ముందుకు వచ్చేసింది. అంటే ప్లేట్ అంతా అరిగిపోయి బుష్ అనేది ముందుకు వచ్చేసింది. అంతగా తిరిగారు అనమాట కస్టమర్, అట్లా అరిగిపోయేలాగా తిరిగేశారు కస్టమర్. సో ఎట్లా అప్పుడు ఏం చేయాలంటే దీన్ని బాగుంటే కనుక డిస్క్ క్యాలిపర్ పట్టుకోవట్లేదు, ఫ్రీగానే ఉంది అనుకుంటే మాత్రం ఇలా ఆయిల్ వేసేసి బుష్ మొత్తం బయటికి తీయకుండా ఇలా ఆయిల్ వేసేసి మనం దాన్ని కిందికి ప్రెస్ చేసుకుంటే వెళ్ళిపోతుంది అనమాట, ఫ్రీగా వెళ్తుంది ఆయిల్ వేయటం వల్ల. సో మనకు క్యాలిపర్ బాగుంది అనుకుంటే ఇలా వేసి పెట్టుకోవచ్చు అనమాట. ఇలా స్పానర్ పెట్టి కిందకు నొక్కోవచ్చు. ఒక్కోసారి వెళ్తాయి, ఫ్రీగా ఉంటే వెళ్తాయి, ఒక్కోసారి ఫ్రీగా కాకపోతే వెళ్ళవు. దీనికంటూ సపరేట్ టూల్ కూడా ఒకటి వచ్చింది. నేను ఈ మధ్య ఆన్లైన్లో తీసుకున్నాను. ఇదిగోండి, దాదాపు ఒక 750-800 పడింది ఇది. ఇట్లా డిస్కు ఆ పిన్నుల బుషుల్ని కూర్చోబెట్టుకోవడం కోసం దీన్ని సపరేట్గా తీసుకున్నాను. నేను ఆన్లైన్లో చూస్తుంటే నాకు కనిపించింది, ఇలా తీసుకున్నాను అనమాట. దీన్ని యూజెస్ ఫస్ట్ టైం ఉపయోగిస్తున్నాను, నేను కూడా ఇంతవరకు ఎప్పుడు ఉపయోగించలేదు. మీకు అది ఎలా ఉపయోగించాలో చూపిస్తాను. ఇదే ఫస్ట్ టైం అనమాట. ఇది ఆ ప్లేట్ ఎందుకు ఉపయోగపడుతుందో నాకు ఇంకా అర్థం కాలేదు, మరి దేని తర్వాత చూద్దాము. ఇప్పుడైతే ఈ డిస్క్ క్యాలిబర్ని, ఆ బుష్ని ఎలా ప్రెస్ చేయాలి. అంతకుముందు మనం ఏం చేసేవాళ్ళం, డీ క్లాంపులు పెట్టి వాటిని పెట్టి చేసేవాళ్ళం కదా. సో ఇప్పుడు ఆ డీ క్లాంప్ కాకుండా సింపుల్గా ఇలాగా చేసుకోవచ్చు అనమాట. ఇలా కూర్చోబెట్టేసేసి ఆ పైనుంచి టైట్ చేసామనుకోండి, బుష్ ఈజీగా కిందకి దిగిపోతుంది. చాలా సింపుల్ అనిపించింది నిజంగా. ఆ డీ క్లాంప్ పెట్టి టైట్ చేసే బదులుకు ఇది చాలా సింపుల్గా ఫ్రీగా చక్కగా కిందకి వెళ్ళిపోతుంది. ఆ వెళ్ళే ముందు ఇక్కడ మనం ఆయిల్ వేసాం కదా బుష్ దగ్గర, ఇంకా చక్కగా ఫ్రీగా కిందికి దిగిపోతుంది అనమాట. మనం వేరే వాటిలో పెట్టి నొక్కి గట్టిగా ప్రెస్ చేయకోకుండా సింపుల్గా అయిపోయింది అనమాట. సో నాకు కూడా ఓకే దీని వర్త్ అనిపించింది. ఇది 700-800 పోతే పోయింది కానీ వర్తబుల్. ఓకేనా ఫ్రెండ్స్, ఇది బాగుంది. మీకు కూడా ఫ్లిప్కార్ట్లోనే ఎక్కడ దొరుకుతున్నట్టున్నాయి, ఆన్లైన్లో చూసి తీసుకోవచ్చు మీరు కూడా. ఓకేనా ఫ్రెండ్స్, అట్లా ప్రెస్ చేసిన తర్వాత మళ్ళీ తిప్పితే అట్లా పైకి వచ్చేసింది. అలా బయటికి తీసేసుకుంటే అయిపోయింది. సింపుల్గా చూడండి కిందకి వెళ్ళిపోయింది. ఆ ప్లేట్ ఇచ్చాడు, దాంతో కిందకి వెళ్ళిపోయింది ఈజీగా. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి అట్లా సింపుల్గా వెళ్ళిపోయింది అనమాట.
మీకు కూడా కావాలంటే కామెంట్లో పెట్టండి, నేను అది అడ్రస్ ఎతికి మీకు కూడా పెడతాను, నేను ఎక్కడ తీసుకున్నాను చూసి. అలాగే ఈ చెప్పాను కదా ఇందాక, దీనికి అసలు గ్రీజే లేదు. సో అట్లా అరిగిపోయేటప్పుడు తిరిగారు కాబట్టి దీనికి మొత్తం గ్రీజ్ కూడా పోయింది. అసలు గ్రీజింగ్ ఉంటుంది దీనికి, ఫ్రీ మూవ్మెంట్ అవ్వడం కోసం గ్రీజింగ్ కంపల్సరీగా అప్లై చేసుకోవాలి, అది ప్రతి మెకానిక్ తెలుసు. సో అలా పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ సేమ్ అసెంబ్లీ చేసుకోవాలి, కొత్త మనం డిస్క్ ప్యాడ్ చేసి అసెంబ్లీ చేసుకోవాలన్నమాట. సో ఎక్కువ కొంచెం గ్రీజ్ ఎక్కువ రాసుకోండి, ఇబ్బంది ఏం లేదు. సో డిస్క్ ప్యాడ్ చూసారా, ఇట్లా మీకు అంతా కంప్లీట్గా అరిగిపోయినాయి. ఇట్లా చూసారా ఎంత మెటల్ ఉందో, ఫుల్ మెటల్ ఉంది. అంత ప్లేట్ మనకి ఐరన్ ప్లేట్ ఎంత ఉందో అంతకన్నా కొంచెం ఎక్కువే ఉంది మెటల్. అంత మెటల్ అరిగిపోయి ఐరన్ కూడా బయటపడేదాకా తిరిగారు అన్నమాట కస్టమర్, తర్వాత చేపించుకుందా తర్వాత చేపించుకుందా అని. సో మీకే నష్టం, ఆ ప్లేట్ ఇప్పుడు అరిగిపోయింది. ఆ ప్లేట్ కూడా వేసుకోవాలంటే వేసుకోవాలి, లేదు అంటే డిస్క్ ప్యాడ్స్ చేసుకుంటే తొందర తొందరగా డిస్క్ ప్యాడ్స్ కూడా ఖరాబ్ అవుతాయి. మళ్ళీ మీరే వచ్చి మొన్ననే వేసాం మొన్ననే వేసాం డిస్క్ ప్యాడ్స్ మళ్ళీ ఖరాబ్ అయినాయని చెప్పి అంటుంటారు. ఒరిజినల్ వేసారా నాలుమర వేసారా, ఇవన్నీ డిస్కషన్ నడుస్తూ ఉంటాయి అనమాట. సో మీ ప్లేట్ అరిగిపోయింది కాబట్టి తొందరగా అరిగిపోతాయి, అంతే రీజను. ఓకేనా ఫ్రెండ్స్, నేనైతే మొత్తం ఆ disc pads only disc plate వేస్తానంటే కస్టమర్ వద్దు, నాకు ఓన్లీ డిస్క్ ప్యాడ్స్ ఏమన్నారు, ఓన్లీ డిస్క్ ప్యాడ్స్ వేస్తున్నాను. డిస్క్ ప్యాడ్స్ వేసేసి మళ్ళీ మీకు చూపిస్తాను అన్నమాట. అయితే ఆ ఫుల్ సౌండ్ వచ్చింది. ఇంత సౌండ్ వచ్చేదాకా మీరైతే దయచేసి ఇంకా ఈ వీడియో ఎందుకు చేయాల్సి వచ్చిందంటే ఇంకా మన కస్టమర్లు ఇలా తిరగండి, మీకు ఈజీగా అర్థమయ్యేలాగా చెప్పాలనే ఉద్దేశంతో చేశాను. చూడండి, ఇట్లా గ్యాప్ చేసుకొని మళ్ళీ మెకానిక్ అనేది కూర్చోబెట్టుకుంటాడు ఇదనమాట. మీరైతే నా కస్టమర్లుగా మీరైతే కంపల్సరీగా ఇంతగా సౌండ్ వచ్చేదాకా తిరగకండి, తక్కువలో అయిపోయేదాన్ని మనం ఎక్కువ ఖర్చు పెంచుకుంటాం అనమాట. మన బండికి మన చేతులారా మనమే చేసుకుంటాం. ఎక్కడెక్కడ మీకు నచ్చిన చోట ఎక్కడ డిస్క్ ప్యాడ్స్ అరిగిపోయినాయి అనుకోండి, చేపించేసుకోండి, తప్పేం లేదు. ఇక్కడికే రావాలని ఏం లేదు, అట్లా ఏం లేదు. ఎక్కడంటే మీరు అక్కడ చేపించుకోవచ్చు, ఏ మెకానిక్ దగ్గర చేపించుకోవచ్చు. అరిగిపోయినా తెలిసి మీకు ఐడియా వస్తుంది, బండి నడుపుతుంటారు కాబట్టి ఓ డిస్క్ ప్యాడ్స్ అరిగిపోయి ఉంటాయి అనుకుంటారు కదా. అప్పుడు చెక్ చేయించుకొని పైన పోయినాయి అని చెప్పనగానే వెంటనే వేయించేసుకోండి, అక్కడే వేయించేసుకోవచ్చు. ఇది ఎవరైనా వేస్తారు మెకానిక్లు, ఏ మెకానిక్ అయినా చేసేస్తారు. కనుక మీరు అక్కడ ఒక గంట టైం ఇచ్చారనుకోండి వాళ్ళకి, వాళ్ళు మీకు చేసి ఇచ్చేస్తారు. సో మీకు ఇబ్బంది ఉండదు. అందుకని మనకు అప్పుడు లైఫ్ ఎక్కువ వస్తుంది, డిస్క్ ప్యాడ్స్ లైఫ్ ఎక్కువ వస్తుంది, disc plate కూడా లైఫ్ ఎక్కువ వస్తుంది అనమాట. సో ఇది అందుకని మీరు ఇట్లా ఇబ్బంది పడకూడదు, కాస్ట్ ఎక్కువ అవుతున్నాయి అని తర్వాత ఇబ్బంది పడకూడదు అనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేయాల్సి వచ్చింది. నేను వీడియో కూడా చాలా రోజుల నుంచి చేయట్లేదు. BS6 బళ్ళకి వాటికి ఇట్లా మెయిన్ మంచి వర్క్ ఉంటేనే చేయాలనే ఉద్దేశంతో ఇప్పుడు వరకు చేయలేదు చాలా వరకు. సో నాకు ఎందుకంటే ఇది చేయాలనిపించింది, ఈ కస్టమర్ ఇట్లా తిరిగేశారు కాబట్టి మన కస్టమర్ ఇబ్బంది పడకూడదు అన్న ఉద్దేశంతో ఇది చేశాను. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీరు చివరి వరకు చూసి లాస్ట్ వరకు చూసి ఉంటే మీకు ఈ వీడియో కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ చెప్పండి. ఇటువంటి వీడియోస్ మన కస్టమర్ కోసం నేను చేయడానికి నాకు సపోర్ట్ చేయండి. ఓకేనా friends, thank you, thank you so much. చూడండి, ఇప్పుడు మీకైతే ఇప్పుడు తిప్పాను, ఇప్పుడైతే సౌండ్ అయితే ఏం రావట్లేదు, బాగానే ఉంది. కాకపోతే తొందరగా డిస్క్ ప్యాడ్స్ అయితే అరిగిపోతాయి, మీరు ఎలాంటివి చేసినా కూడా అవి అయితే అరిగిపోతాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా మీరైతే చేయకండి. Thank you, thank you so much.